ఈ మధ్య చూసినటువంటి ఒక రెండు వార్తలు నన్ను ఈ అంశాన్ని ప్రస్తావించడానికి పురుకొల్పినాయి. మొదటి వార్త ఏమిటంటే, నిత్యావసర వస్తువులు మాత్రమే ఈ జనతా కర్ఫ్యూ లేక లాక్డౌన్ పరిస్థితుల్లో ఎలా చేస్తున్నారు అనేటప్పుడు ఒక ఆయన అత్యవసరమైన పిటిషన్ లాగా మాకు మద్యపానం లేకపోతే కుదరటలేదు కాబట్టి మద్యపానాన్ని కూడా నిత్యావసర వస్తువుగా పరిగణించాలి అని చెప్పి ఒక వ్యాజ్యం ఆయన వేశారు కోర్టులో. వేసేటప్పటికి న్యాయమూర్తి గారు మండిపడి, ఇది నిత్యావసర వస్తువా మద్యపానం అంటేని అని చెప్పేసేసి ఆ పిటిషన్ వేసిన ఆయనకి భారీగా ఫైన్ వేయడం జరిగింది. ఇది ఒక వార్త. ఇక ఇప్పుడు ఉదయం నుంచి ఒక వార్త ఒకటి ఫ్లాష్ అవుతుంది. అదేమిటంటే, కరీంనగర్లో కళ్ళు దొరక్క ఒక వ్యక్తి ఫిట్స్ వచ్చి మృతి చెందాడు. ఎంతోమంది పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు, ఎంతోమంది బాధితులు హాస్పిటల్స్కి పరిగెడుతున్నారు అనేటటువంటి రెండో వార్త. ఈ రెండిటికి కూడా చాలా లింక్ ఉంది. ఇక్కడ నేను ప్రస్తావించేటటువంటి విషయం మద్యపానాన్ని సమర్థించడం కాదు. మద్యపానానికి బాగా అలవాటు అయిపోయిన వాళ్ళు సడన్గా మానేస్తే వచ్చేటటువంటి పర్యవసానాలు మీకు చెప్పడం కోసం నేను చెప్తున్నాను అనమాట. ఇలాంటి పరిస్థితే తెలంగాణలో, మరి నేను సంవత్సరాలు కరెక్ట్గా చెప్పలేను కానీ మూడేళ్ల కిందటో నాలుగేళ్ల కిందటో అనుకుంటాను, ఈ కల్తీ సారాలు అమ్మేటటువంటి, నాటు సారాలు అవి అమ్మేటటువంటి దుకాణాలన్నింటినీ ఒక ఉద్యమంలాగా మూసేసేటప్పటికి తెలంగాణలో చాలామంది డెలీరియంలోకి వెళ్ళిపోవడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు. కొంతమంది అయితే చచ్చిపోతున్నారు. వాళ్ళకి వైద్యం చేయడానికి సరైనటువంటి సదుపాయం దొరకట్లేదు అనేటటువంటిది మనం మీకు గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు జరిగేది ఏమిటంటే, మనందరికీ కూడా నిత్యావసర వస్తువులు ఏమిటయ్యా అంటే మనం చెప్తాం, తినడానికి తిండి కావాలండి, నీళ్ళు కావాలండి, పడుకోవడానికి ఇలా కావాలండి అని. కానీ ఎడిక్ట్ అయిన వాళ్ళకి, అంటే ఏదైనా ఒక సబ్స్టెన్స్కి డిపెండెన్స్ వచ్చిన వాళ్ళకి, అంటే ఈ మద్యపానం తీసుకునేటటువంటి వాళ్ళకి, వాళ్ళు అన్నం లేకపోయినా బతకగలరు. కానీ సడన్గా మద్యపానం ఆగిపోయినట్టయితే వాళ్ళకి విపరీతమైనటువంటి విత్డ్రాయల్ సిమ్టమ్స్ వచ్చేస్తాయి. అందుకే దానికి ప్రత్యామ్నాయం ఏదో ఒకటి చూపించకుండా సడన్గా బంద్ చేసామంటే వాళ్ళకి వచ్చేటటువంటి లక్షణాలు ఇలాంటివి అనమాట. ఎవరైనా సరే ఆల్కహాల్ కొత్తలో తీసుకునేటప్పుడు మొట్టమొదట్లో ఒక పెగ్గు తీసుకుంటే చాలు, చక్కగా అతనికి రావాల్సినటువంటి ఎఫెక్ట్ వస్తుంటుంది. కొన్నాళ్ళకి బ్రెయిన్లో ఉండేటటువంటి రిసెప్టార్స్ అన్నిటికీ కూడా ఏ విధమైనటువంటి స్థితి వస్తుందంటే, పెగ్గు తీసుకుంటే కాదు, ఒక మగ్గు తీసుకుంటే తప్ప ఆ సేమ్ కిక్ రాదు. అందుకని ఆ మగ్గు అలా కంటిన్యూ చేస్తూ ఉంటాడు. మగ్గు అన్నదల్లా ఒక మగ్గలా రెండు మగ్గలు అవుతుంది. ఎప్పుడో నెలకోసారి తీసుకునేవాడల్లా రోజు తీసుకుంటుంటాడు. ఇంకా కొన్నాళ్ళు పోయేటప్పటికి రోజు సాయంత్రం తీసుకునేవాడల్లా ఉదయం నుంచి మొదలెట్టేస్తాడు.
ఒకవేళ అయ్యో నేను ఈ ఆల్కహాల్ మూలాన దీనికి బానిసన అయిపోయి శరీరం గుల్లైపోతుంది, కుటుంబంలో మనశ్శాంతి లేదు, సమాజంలో గౌరవం పోతుంది, మానేద్దాం అనేటటువంటి మంచి సంకల్పంతో సడన్గా మానేడంటే ఈ విత్డ్రాయల్ సిమ్టమ్స్ వస్తాయన్నమాట. ఈ విత్డ్రాయల్ సిమ్టమ్స్ అనేది ఎలా ఉంటుందంటే మానిన వాడికి విపరీతమైనటువంటి షేకింగ్ వచ్చేస్తుంటుంది, వణుకు, ట్రెమర్స్. ఇది కాకుండా కొంతమందికి ఫిట్స్ వచ్చేస్తాయి. సడన్గా మానేటప్పటికల్లా ఇంకా ఫిట్స్ అంటే ఇలా ఇంకా మూర్ఛవ్యాధిలాగా కొట్టుకునేటువంటి ఫిట్స్ వస్తాయి. ఈ ఫిట్స్ ఎంత ప్రమాదకరం అంటే అది ఏ పరిస్థితిలో వస్తాయో తెలియదు. కూర్చున్నప్పుడు నిద్రపోతున్నప్పుడు వచ్చినైతే పర్వాలేదు, ప్రమాదం లేదు. కానీ అతను ఏదో ఓ చెట్టెక్కి కాయ కోస్తున్నప్పుడు ఫిట్స్ వచ్చినాయి అనుకోండి, లేకపోతే పెట్టగోడ మీద కూర్చుని కబుర్లు చెప్తున్నప్పుడు వచ్చినాయి అనుకోండి, నిచ్చెనెక్కి అటకెక్కి అటక మీద ఏదో అందుకుందామని నిచ్చెన ఎక్కుతున్నప్పుడు వచ్చిందనుకోండి, మరి ఎంత ప్రమాదం. లేకపోతే ఏదో నదిలో స్నానానికి దిగినప్పుడు ఫిట్స్ వచ్చినాయి అనుకోండి, ఎంత ప్రమాదం అవుతుంది అంటే మనిషి ప్రాణం పోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఆల్కహాల్ సడన్గా మానిన వాళ్ళకి కొంతమందికి ఫిట్స్ వస్తానికి వాటిని రమ్ ఫిట్స్ అని అంటుంటారు. అలాగే కొంతమంది సడన్గా మానేటప్పటికీ డెలీరియంలోకి వెళ్ళిపోతారు. డెలీరియంలోకి వెళ్ళిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే చుట్టూ ఉండేటటువంటి పరిసరాల యొక్క ఉనికిని మర్చిపోతారు. మర్చిపోయి ఏదో ఒక అంటే డిజోరియంటేషన్ అనమాట. అంటే తను ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఇంట్లో ఉన్నట్టుగా కాకుండా ఎక్కడో ఉన్నట్టు, ఏదో ఆఫీసులో ఉన్నట్టు, ఏదో కంప్యూటర్ పని చేసుకుంటున్నట్టు, లేకపోతే వ్యాపారస్తుడైనట్టయితే ఇంట్లో ఉండి కూడా ఒరే కొంచెం అది కొంచెం కే కేజీ గోధుమ రవ్వ కావాలట ఇచ్చే, అగో షావుకారు గారికి పదివేల రూపాయలు ఇవ్వాలట ఇచ్చేసే. అదే గృహిణి అనుకోండి, మామూలుగా గదిలో ఉండి కూడాను ఏదో పొయ్యి మీద పాలు పొంగిపోతున్నాయి చూడు, అగో అగో పిల్లడు ఏడుస్తున్నాడు చూడు అంటే ఒక విధమైనటువంటి భ్రమలకు లోనవుతుంటుంటారనమాట. అలాగే ఏదో అక్కడ ఏదో పాకుతున్నట్టు, జంతువులు పాకుతున్నట్టు, అలాగే ఏదో ఒంటి మీద ఏదో పాకుతున్నట్టు, ఇలా ఏదేదో దులుపుకుంటున్నట్టు, తడుముకుంటున్నట్టు, గాలిలోంచి ఏదో ఇలా ఇలా దారాలు తీస్తున్నట్టు, ఇలాంటి స్థితికి డెలీరియంలో వెళ్తారు. కొంతమంది డెలీరియంలోకి వెళ్లకుండా కేవలం అంటే డిజోరియంటేషన్ లేకుండా అన్ని పరిసరాలన్నీ గుర్తించే స్థితిలో ఉన్నా కూడా హాలుసినేషన్స్ రావడం మొదలెడతాయి. ఆ భ్రమలు వచ్చేటప్పటికి ఆ భ్రమలు భయంకరంగా ఉండి ఎవరో తిడుతున్నట్టు, అగో పోలీసులు వచ్చేస్తున్నారు, నిన్ను చంపేస్తారు, నిన్ను పట్టుపోతారట, లేకపోతే ఎవరో ఏదో చేస్తున్నారు, ఇలాగా తుళ్ళి పడిపోయి భయంకరంగా పరుగులెత్తడం ఇలాంటివి కూడా మనం చూస్తుంటుంటాం. ఇప్పుడు ఈ సడన్గా మారిన వాళ్ళకి మరి ఏంటి, ఎందుకు ఇలాగా మారడం? కేవలం కళ్ళు మానేస్తేనా? కళ్ళు ఆఫ్టర్ ఆల్ అందులో పెద్ద ఆల్కహాల్ కంటెంట్ కూడా ఎక్కువ ఉండదట కదా. అంటే కొంతమంది మభ్యపరు పరుచుకుంటుంటారు. ఏమనంటే అబ్బే మేము తాగేది బీర్ అంతేనండి, కళ్ళు అంతేనండి, అందులో పెద్ద ఏముండదండి, పైగా హెల్దీ కూడాను అని అనుకుంటుంటారు. కానీ ఆ మాత్రం ఆల్కహాల్ కూడా డిపెండ్ అయిపోయే వాళ్ళు ఉంటారు. పైగా ఇంకోటి ఏమిటంటే పల్లెటూరులో జరిగేటటువంటి ఒక ఫినామినా చాప కింద నీరులా జరిగిపోతుంది ఇది. అదేమిటంటే కళ్ళు దుకాణాలు ఉన్నాయి, ఒకే ఊర్లో నాలుగైదు కళ్ళు దుకాణాలు ఉన్నాయి. మరి అక్కడ పోటీ ఉంటుంది. మా కళ్ళు దుకాణం దగ్గరికే వచ్చి తాగాలి అనేటటువంటి ఒక ఉన్నటువంటి వ్యాపారి ఎలా ఉంటాడంటే వాడు, లేకపోతే నాటుసారా తయారు చేసేవాళ్ళు, వాళ్ళు ఆ నాటుసారా మా దగ్గరే, అగో ఫలానా పుల్లయ్య కాసేటట్టు నా నాటుసారా అంటే బ్రహ్మాండంగా ఉంటుంది, అసలు ఆ రుచే వేరు, అసలు ఆ కిక్కే వేరు, అగో ఆ అప్పయమ్మ కొట్టు దగ్గరికి వెళ్ళి తా సారా తాగితే అది బ్రహ్మాండంగా ఉంటుంది, వేరే ఇంకెక్కడ తాగినా కానీ ఇంకా ఆ కిక్ రాదు. ఎందుకని ఎలాగా వీళ్ళు చేసేటటువంటి ఒక పని ఏమిటంటే డైజపామ్ ట్యాబ్లెట్స్. ఈ డైజపామ్ ట్యాబ్లెట్స్ వేల కొలది వాళ్ళు టిన్నుల కొలది తెచ్చేసుకుంటుంటారు. నిజానికి డైజపామ్ ట్యాబ్లెట్లు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మకూడదు, కానీ మన దేశంలో పరిస్థితి మీకు తెలుసు కదా, ఇలాంటివి విచ్చలవిడిగా తెచ్చేసుకోవడం జరుగుతుంటుంది. వాళ్ళు రోజు కొన్ని వందల ట్యాబ్లెట్లు లేకపోతే ఓ డజన్ల ట్యాబ్లెట్లు ఎన్నో కొన్ని ట్యాబ్లెట్స్ పిండి చేసేసి పౌడర్ని వాళ్ళ వాళ్ళు అమ్మేటటువంటి సారాలోనూ కళ్ళలోనూ ఎందులోనూ కలిపేస్తుంటారు. కలిపేటప్పటికి మామూలుగా తాగే చోటు కంటే కూడా ఈ ఫలానా కొట్లో తాగేటప్పుడు మంచి మత్తు, మంచి కిక్కు ఇలాంటివి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ విత్డ్రాయల్ సిమ్టమ్స్ అనేటటువంటి కేవలం కళ్ళు మానడమే కాకుండా కళ్ళుతో పాటు ఆ పర్టికులర్ దుకాణంలో వాడుతున్నటువంటి ఆ డైజపామ్ ట్యాబ్లెట్లు కూడా సడన్గా మానేయడం అవుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది, డైజపామ్ ట్యాబ్లెట్స్ అంత వాడుతున్న మనిషి సడన్గా మానేసేటప్పుడు ఫిట్స్ రావచ్చు, డెలీరియంలోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంటుంది అనమాట. ఇలాంటి పరిస్థితి వస్తుంటుంది. ఇది వరకు కూడా కొన్నేళ్ల కింద తెలంగాణలో ఈ పరిస్థితి వచ్చింది, ఇప్పుడు కూడా ఈ పరిస్థితి వస్తుంది. ఆంధ్రాలో కూడా ఇదే పరిస్థితి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మద్యం దుకాణాలు ఖచ్చితంగా మూసేసి ఉంచి మద్యం దొరకకుండా చేసినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? వాళ్ళకి మద్యం పట్టించడమా అంటే మద్య నిషేధం అమలుపరచడం కూడా సడన్గా అమలుపరచడం కూడా కాకుండా ఫేజ్డ్గా అమలుపరచాలని ఎలా అనుకున్నారో అదేవిధంగా ఇది కూడా మరి ఏదైనా ఒక లైసెన్సింగ్ పద్ధతి పెట్టి వాళ్ళకి ఇచ్చేలాంటి పరిస్థితి అన్నది ఇప్పుడు ఈ ఈ ఇలాంటి విపత్కర పరిస్థితిలో జరిగే పని కాదు. అందుకని పిహెచ్సి డాక్టర్స్ అందరికీ కూడా ఒక వీడియో కాన్ఫరెన్స్ ద్వారానో లేకపోతే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చో సింపుల్ థింగ్స్, ఆల్కహాల్ విత్డ్రాయల్తో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ వస్తున్న వాళ్ళకి ఏం చేయాలి అంటే బెస్ట్ ఏమిటంటే ఒక సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు సైకాట్రిక్ హాస్పిటల్స్ తీసుకెళ్ళడానికి అక్కడ వాళ్ళని అడ్మిట్ చేయడానికి బహుశా అంత రిసోర్సెస్ సమకూర్చడం కష్టమైపోతుంది. అందుకని సింపుల్గా ఆ విత్డ్రాయల్ సిమ్టమ్స్ తగ్గించడానికి అనేటువంటి ఔషధాలు ఉన్నాయి. ఔషధాలు ఇప్పుడు కానీ నేను సోషల్ మీడియాలో ఇలా మాట్లాడడం కానీ జరిగిందంటే మళ్ళీ ఆ ఔషధాలు మొదలెడతారు. అందుకని అలాంటి ఔషధాల పేర్లు నేను ఉచ్చరించడం నాకు ఇష్టం లేదు. ఇలాంటివి చాలా సింపుల్గా ఈవెన్ ఎంబీబీఎస్ డిగ్రీ హోల్డర్స్ కూడా, పిహెచ్సి లెవెల్లో వర్క్ చేసేటటువంటి డాక్టర్స్ కూడా వచ్చినట్టయితే డెలీరియం వచ్చిన కేసుల్ని ప్రాణాలు ఎలా రక్షించవచ్చు, వాడు చేసేటటువంటి పిచ్చి పిచ్చి చేష్టల్ని తగ్గించుకోవడానికి ఎలా చేయాలి అనేటటువంటిది అది చాలా సింపుల్ టెక్నిక్స్ తోటి వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి మనకి. ఇలాంటి సిమిలర్ ప్రాబ్లమ్సే అప్పుడప్పుడు మేము జైలు అధికారుల నుంచి కూడా వింటుంటాం. జైల్లో ఏదో నేరస్తుని తీసుకొచ్చి పెడతారు. పెట్టినప్పుడు అండి వాడు ఒక మూడు నాలుగు రోజులు ఎంత పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తాడంటే చాలా భయంకరంగా ప్రవర్తిస్తుంటుంటాడండి. కాకపోతే అతనికి అలవాటు ఉన్నది సడన్గా మానేసిన వల్లనే మేము అనుమానం అంటే మీరు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం, సడన్గా మానేసినప్పుడు అలాంటివి ఉంటే అందుకని అలాంటి పరిస్థితిలో ఏం చేయాలో ఇలా చేస్తే బాగుంటుంది, మీ జైలు మెడికల్ ఆఫీసర్ గారు వారు కానీ నాతో కాంటాక్ట్లో ఉంటే నేను వారికి టెక్నికల్గా ఇవ్వాల్సిన సలహా ఇస్తాను అని అంటుంటాను అనమాట. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏమిటంటే ఆల్కహాల్ మద్యపానం అనేటటువంటి లాంగ్ రన్లో ఎన్నో కాంప్లికేషన్స్ తెచ్చిపెడుతుంది. శరీరం కుల్ల చేసేస్తుంది, లివర్ పాడైపోతుంది, కిడ్నీ హార్ట్ పాడైపోతుంది, బ్లడ్ వెసల్స్ అన్నీ కూడా దెబ్బతినేస్తాయి, కళ్ళు దెబ్బతినేస్తాయి, మనిషిని పతనానికి తీసుకెళ్తుంది, నేర ప్రవృత్తి పెరిగిపోతుంది, కుటుంబాల్లో మనశ్శాంతి పోతుంది, అసలు సమాజానికి చాలా చీడ. ఇవన్నీ ఇవన్నీ కూడా మనకు మద్యపానం నుంచి బయటికి రావడానికి అనేది ముఖ్యమే. కానీ ఇలాంటి విపత్కర పరిస్థితిలో పరిస్థితిలో సడన్గా ఆపేటప్పటికి మాత్రం వచ్చేటటువంటి మనం అడ్డుకోకపోయినట్టయితే మనం ఏ కరోనా నుంచి కొన్ని ప్రాణాలను రక్షిద్దామని అనుకుంటున్నామో అలాంటిది ఈ ఈ విధంగా ఈ ఆల్కహాల్ హ్యా హ్యాబిట్ ఉండేటటువంటి వాళ్ళు డెలీరియంలోకి వెళ్ళి ప్రాణాలు పోగ ఒక మాట చెప్తున్నాను, స్టాటిస్టిక్స్ ప్రకారం ఆల్కహాల్ విత్డ్రాయల్ డెలీరియంలోకి వెళ్ళిన వాళ్ళు one fourth twenty five percent చనిపోవడానికి అవకాశం ఉంది. కరోనా వ్యాధి వచ్చిన వాళ్ళలో చనిపోవడానికి ఓన్లీ టెన్ పర్సెంటే, కానీ ఆల్కహాల్ సడన్గా మానేసిన వాళ్ళు డెలీరియంలోకి వెళితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇది ఉంటుంది. అందుకని ప్రభుత్వాలు ఈ విషయంలో తగిన చర్య తీసుకుని మెడికల్ ఆఫీసర్ని అందరినీ అలర్ట్ చేయడం, తాగి పిచ్చి పిచ్చిగా ప్రవర్తించిన వాళ్ళకి పోలీసు వారు దెబ్బలు ఇవ్వడం కాదు, వాళ్ళని రక్షించి వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి తీసుకెళ్ళడం అన్నది చేయాలని కోరుకుంటున్నాను.